ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక యోగం, మరి వీళ్ళ జాతక యోగంలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వీళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వీళ్ళు ఏ పని చేస్తే ఏ పని కాకోకుండా లేటు కావటం, ఒకటి అనుకుంటే ఇంకోటి కావటం, కళ్యాణం కాకోకుండా కొంచెం లేటు కావటం, చదువు పరంగా కూడా కొంత ఇబ్బందులు కొన్ని రావటం, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో ఎదురు కావటం, ఇలాగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే చాలా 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 వరకు చాలా ఇబ్బందులు పడుతూ ఈ వృషభ రాశి వాళ్ళు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఒడ్డు చాకరీ చేసినట్టు చేస్తుంటారు. ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిక ఉండదు, దమ్మిన ఆదాయం ఉండదు. మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళకన్నా వెనకొచ్చిన వాళ్ళు, ఒక ఐదారు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళకన్నా పదింతలు సంపాదించి పెద్ద స్థాయిలో నిలబడిపోయి పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని కార్లు కొనుక్కొని హ్యాపీగా బతుకుతున్నారు. మరి వీళ్ళ జాతక యోగంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ జాతకంలో ఉండాల్సింది గ్రహఫలం. గ్రహఫలంలో ఉండాల్సింది గురుబలం తగ్గిన దాని వల్ల ఇలాగ జరుగుతుంటాయి. ఆ గురువు బలం తగ్గిన దాని వల్ల ముఖ్యంగా రవి బలం వల్ల వీళ్ళకి చాలా డేంజర్గా ఉంటుంది. రవి బలం చాలా బాగుండాలి. రవి బలంలో చూసుకుంటేనే వీళ్ళకి కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ శాతం కనబడుతుంది. మరి ఇలా జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే మనసు మంచిది, యథార్థంగా మాట్లాడతారు, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి వీళ్ళకి. మరి ఈ మాసంలో వీళ్ళకి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద దేవస్థానాలు, కొంచెం విదేశాల ప్రయాణాలు, ఫారెన్ వెళ్లాల్సింది, అక్కడ కొంచెం బిజినెస్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలని పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి పై అధికారులతో కొన్ని ఇబ్బందులు, తర్వాత కుటుంబంలో కొన్ని కష్టాలు ఇబ్బందులు పడుకుంటూ పోరాడుకుంటూ వస్తుంటారు. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే ఎంత ప్రేమించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి విఫలమైపోతుంటది. ప్రేమించిన ప్రేమ వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఫస్ట్లో ఒక రకంగా ఉండి మధ్యలో వేరే వాళ్ళ మాటలు విని వాళ్ళు వేరే విధంగా వెళ్ళిపోతుంటారు. మీరు అనుకుంటారు అసలు ఎందువల్ల జరుగుతుంది, నా మీద ఎందుకు ఇలా జరిగింది, మరి నా మీద ప్రేమ అభిమానం అనేది ఎందుకు పోయింది అని మీరు బాధపడుతుంటారు. కాబట్టి మీకు సంబంధించిన వాళ్ళే కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పి మీ సంసారాన్ని, మీ ప్రేమని భంగం చేసి మీకు మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని అదో గతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా వరకు చూస్తున్నారు. మరి మీ జాతక యోగంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది. విద్యారంగంలో కొంత జాగ్రత్త పడండి, ప్రేమ సమస్యలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాడితో మీరు మాట్లాడేటప్పుడు, ఎదుటి వాడికి మీరు డబ్బులు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని చూసుకొని మీరు ఆచితూచి అడిగేయండి. ఏం పర్వాలేదులే అనుకోని మీరు గుడ్డు చూపుతో ఇచ్చారనుకోండి, మళ్ళా వచ్చేది చాలా వరకు కష్టంగా ఉంటుంది. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ తీసుకుంటాడు. మళ్ళా మనం మనం తీసుకునేటప్పుడు ఏదో ఒక సమస్య పెట్టి మనం ఏదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా, వాళ్ళని ఏదో బాధ పెట్టినట్టుగా, వాళ్ళని ఏదో డబ్బులు లేకోకుండా మనం పోయి గుంజుకునేట్టుగా అలాంటి సంఘటనలు వాళ్ళకి మనకు సంబంధించిన దగ్గర దాపు వాళ్ళు, స్నేహితులు, మిత్రులు, బంధువులు మన పక్కన ఉండవలసిన వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని ఆయన చెప్పుకోవటం, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగటం, మిమ్మల్ని అడిగిన తర్వాత అరే రామా మేము అలా అడగలేదు కదా, మేము అడిగినా ఇచ్చిన టయానికే కదా, మేము మేము ఇచ్చాము ఒక సంవత్సరం టైం డబ్బులు ఇచ్చాము, ఒక సంవత్సరం టైం పెట్టాము, ఆ సంవత్సరంలో ఏమని అడిగాం కానీ ఆయన ఎక్కువగా ఇబ్బంది పెట్టిందేం లేదు కదా అన్నట్టుగా మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఆందోళన పడిపోయి ఎన్నో ఎన్నో పనులు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ దగ్గర వచ్చిన కార్యక్రమాలు కూడా దూరం అయిపోయి మీకు మనశ్శాంతి లేకోకుండా కొంత ఎంతో విధంగా మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారు. మీకు ఈ అక్టోబర్ ఏడో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు రాబోతున్నాయి. అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది మీకు ఒకటి రాబోతుంది. అది పురుషుడి నుంచి స్త్రీకి, స్త్రీ నుంచి పురుషుడికి ఒక అదృష్ట యోగం అనేది రాబోతుంది. కలిసి వచ్చే యోగం ఉంటే నడిచి వచ్చే బిడ్డ పుడతారంటారు. అలాగా ఒక స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ కలిసి వచ్చే యోగం అనేది కొంచెం రాబోతుంది. వాళ్ళు చేసే ఉద్యోగ ఉద్యోగాల్లో కానీ, వాళ్ళు చేసే ప్రైవేటు రంగంలో కానీ, వాళ్ళు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వాళ్ళు చేసే బిజినెస్లో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి.
మరి యథావిధిగా కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి. మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా బలం చేయండి. ఏడు వారాల పాటు మీరు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు దర్శనం తొమ్మిది ప్రదర్శనలు చేసి ఆయనకి నైవేద్యం చేసి పెట్టి మీ చేతుకుంటా కొంతమంది వృద్ధులకి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదం అనేది కలుగుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం తెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసి మీ పేరు ఎలా ఉంది, మీ పేరుని చెప్తే మీ పేరుని బట్టి మీ మీద ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పిల్లల మీద ఏముంది, మరి మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుంది, పిల్లల చదివే చదువులు ఎలా ఉంది అనేది చూసి జాతక చక్ర గణితం చేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక కారణం అనేది ఉంటుంది. ఆ అది నిప్పులు పొగ, నిప్పు లేనిది పొగరాదు. ఆ విధంగా ఆ నిప్పు ఎక్కడుందా అనేది మనం తెలుసుకొని దాన్ని చల్లార్పితేనే ఆ సమస్య అనేది మనకు తీరిపోతుంది. కాబట్టి మీరు ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారా, తప్పకుండా మమ్మల్ని డైరెక్ట్ గా కలవటం కానీ, లేదా ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారాగా మమ్మల్ని కలుస్తాం కానీ, వీడియో కాల్ ద్వారా మమ్మల్ని కలుస్తాం కానీ, ఈ విధంగా మీరు చేసినట్టుగైతే ఆ భగవంతుడి దయ వల్ల అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు వనకూడేట్టుగా మేము చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం మీకు తెలియని కారణాలు ఎన్నో ఉంటాయి, మనకు తెలిసినవి కొన్ని ఉంటాయి, మనకు తెలియని ఎన్నో ఉంటాయి. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏనాటి శని, అర్ధనాటి శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి. కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేతువు బలం కూడా కొంచెం కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎటు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. లక్ష్మి నిలబడుకోకుండా చేతిగాడికి వచ్చింది చేజారిపోవటం. కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జల్తారాయుడు. ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఖర్చు పెట్టేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు.
ఒక లక్ష రూపాయలు అనుకోండి పండగ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటికైతే ఇప్పుడు బాగుందాము, రేపు ఎలా ఉంటాము, ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం. ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రభావ ఈ గ్రహ ప్రభావం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటది, గ్రహ టైం మారుతుంటది. ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి. డబ్బు విషయం కానీ, బంధువు విశేషాలు కానీ, భార్య విశేషాలు కానీ, కుటుంబంలో బిడ్డలు కానీ, కొడుకులు కానీ వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి. లేదు వాళ్ళు మాట మన మాట వినలేదు, వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి, ఏదైనా ఎంతవరకైనా చెబుతారు, ఏదైనా ఒకటి రెండు విధానాలు చెబుతారు. కానీ ఊరికే చెప్పుకుంటా పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు. మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊరికి చెప్పరుగా. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ, కొడుకైనా కానీ, కోడలైనా కానీ, కొడుకైనా కానీ, ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడు మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేట్టుగైతే ఆ నిర్ణయంతో పోయినట్టుగైతేనే ఆ ఇల్లు కరెక్ట్గా నిలబడగలుగుతుంది. లేదు నేనే గొప్ప, నేనే సంపాదిస్తున్నాను, నేనే గొప్ప అనుకున్నట్టుగైతే ఆ ఇల్లు గోయిందా ఆ విధంగా అయిపోతుంటది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది. విదేశాల ప్రయాణాలు చాలా బాగున్నాయి. వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజకీయంలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి. మరి ఇలా జాతక నక్షత్ర గడియలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు, వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి వీళ్ళు ఎన్నో కష్టపడ్డాయి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది. భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దాని వల్ల కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు మరి మీరు స్థాన మార్పులు కొన్ని రాబోతున్నాయి. స్థాన మార్పులు అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక కాంప్లెక్స్ లో ఇల్లు కొనుక్కోవటం కానీ, మీ జాతక యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మీరు విద్యకేసి పరంగా, చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు, అన్ని అయిపోతున్నట్టు కాదు. హాస్టల్లో వేయాలి కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది, వాళ్ళ వయసుని బట్టి ఉంటుంది. వాళ్ళకి అర్థం లేని వయసులో వేసామనుకోండి, వాళ్ళ మైండ్కి కరెక్ట్గా సెట్ కాదు. ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రావు చదువు రాదు కొంతమందికి. కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ మాటను పట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళ హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, అభివృద్ధి అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేని ఏ పని కాదు. తొక్కితే రాయి మొక్కుతే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సిన శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి, ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి. తప్పకుండా మీకు ఆ భగవంతుడి దయ వల్ల మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి, మనసు బాగుండి, ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాన్ని ఎనబోతున్నారు. మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏముంది, ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.